Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు 1,20,52,024 రూపాయలు. బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఎన్నికల కమిషన్ సహకారంతో దేశంలో ఓట్చోరుకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం పాల్పడుతుందని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆరోపించారు. మరో 30 ఏళ్లు బీజేపీనే అధికారంలో కొనసాగుతుందని అమిత్ షా బహిరంగంగా మాట్లాడటం అందుకు నిదర్శనమని అన్నారు. ఓట్చోరుపై ప్రధాని నోరు విప్పాలని డిమాండ్ చేస్తూ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముట్టడికి మహిళల కాంగ్రెస్ నాయకులతో కలిసి ర్యాలీగా వెళ్తున్న వారిని పోలీసులు అడ్డుకున్నారు. గాంధీ భవన్ గేటు వద్ద బైఠాయించి ఓట్చోరు గద్దీచోరు అంటూ నినాదాలు చేశారు.
కొంచెం కొంచెం ఎన్నుకున్నాడమ్మా.
కొంచెం కొంచెం ఎన్నుకున్నాడమ్మా.
కాపాడాలి, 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 కాపాడాలి. ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ కాపాడాలి, కాపాడాలి. మహిళా కాంగ్రెస్. నన్ను ఇగో వీళ్ళని మా పార్టీ ఆఫీసర్ సార్, మీరు మాట ఇచ్చిండ్రు.
ఏం ఇప్పుడు మీరు వెనకాల తోస్తు తోయకండి, వెనకాల తోస్తే మళ్ళీ మేడం మామూలు మీరు తోయకండి. ఏమైంది? అయిపోయినాక తీసుకోండి.
బీహార్లోనే కానీ కర్ణాటకలోనే కానీ అదే విధంగా ఇప్పుడు బీహార్ ఎలక్షన్ లో చాలా మంది ఓట్లు గల్లంతేయడం కాకుండా తొలగింపబడ్డాయి. ఈ రోజు మా అధినేత ఎల్ఓపి అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు ఈ రోజు కొట్లాడుతున్నారు. ఏ విధంగా మోదీ నోరు విప్పకుండా ఈ రోజు నోరు మూసుకొని ఎందుకు కూర్చున్నాడని చెప్తున్నాం. ఇన్ని వేల లక్షల ఓట్లు ఈ రోజు 1,00,000 ఓట్లు కర్ణాటకలోనే ఈ విధంగా దొంగతనం చేసుకుంటా గద్దె మీద ఎక్కి కూర్చొని ఆ గద్దె వెంటనే దిగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా అధ్యక్షుడు అన్న విధంగా ఎలక్షన్ కమిషన్ ఫేర్ లేదు. ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకోవాలి. ఎవరిని తొలగించారో వాళ్ళని యాడ్ చేయాలి. బ్రతుకున్న వాళ్ళని చంపేస్తున్నారు, చంపేసిన వాళ్ళని బ్రతికిస్తున్నారు. ఒక్క ఇంట్లో 200 ఓట్లు, 300 ఓట్లు ఏదైతే దొంగ ఓట్లు బయట పెట్టారో రాహుల్ గాంధీ గారు, అవన్నిటి పైన ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ముందుకు వచ్చి చర్యలు తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ మౌనంగా ఎందుకుంది? మోదీ ఎందుకు స్పందిస్తున్నాడంటే మీరు దొంగతనం చేసింది వాస్తవమే, ఇప్పుడు కాదు ఇంకో 40 ఏళ్ళు గద్దెక్కి కూర్చుంటానని అమిత్ షా చెప్తాడు. ఏ విధంగా చెప్తాడని మేము అడుగుతున్నాం. మహిళా కాంగ్రెస్ తరఫున మేము ఖండిస్తున్నాం. We support Rahul Gandhi. Election commission fair గా మాకు టోటల్ గా ఏదైతే ఉందో మేము ఏదైతే రిపోర్ట్స్ ఇచ్చామో దాని ప్రకారం ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎలక్షన్ కమిషన్ బీజేపీ కుమ్మక్కై ఈ రోజు గద్దెలెక్కి కూర్చోవడం ఇది మేము ఖండిస్తున్నాం. ఈ రోజు బీజేపీ 40 ఏళ్ళు వస్తుందని ఏ విధంగా జ్యోతిష్యం చెప్తాడో అమిత్ షా చెప్పాలి. ఎందుకంటే మాజీ నాయకుడు తీసిన దొంగ ఓట్లు ఎలక్షన్ కమిషన్ చూడలేకపోయిందా? కళ్ళు దొబ్బిన ఎలక్షన్ కమిషన్ కి మరి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఏం చర్యలు తీసుకుంటుందంటే లేదు లేదు ఏమీ లేదు అని చెప్తున్నారు. ఏది లేకుండానే వీళ్ళు గద్దెక్కి కూర్చున్నారా? 1,00,000 ఓట్లు కర్ణాటకలో, బీహార్ లో ఎంతో మంది వచ్చి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారో మీరు ఫుటేజ్ చూడండి. అందుకే ఓట్ చోర్ గతి చోర్ అంటున్నాం. ఈ రోజు ప్రధానమంత్రి అనర్హుడు. ఎందుకంటే మా ఓట్లన్నీ కూడా మా ఓటు హక్కు మాకు కావాలి. We want our vote, our vote is our right. కాబట్టి మా హక్కు కాలదోస్తున్న ఎలక్షన్ కమిషన్ కి సవాల్ విసురుతున్నాం. రాబోయే కాలంలో ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోకపోతే దీనికి నాలుగింతలు మేము గడబడి చేస్తాం. ఇంతేకాదు, ఈ రోజు పతితుల్లాగా మాట్లాడుకొని అక్కడ కూర్చోడం కాదు, దమ్ముంటే ఎంక్వైరీ చేయండి, తీయండి. ఎందుకు పే డిమాండ్ చేస్తున్న? ఓటర్ లిస్ట్ ఇవ్వమంటే ఎందుకు ఇస్తలేరు? ఫుటేజ్ ఇవ్వమంటే ఎందుకు ఇస్తలేరు? ఫుటేజ్ మేము వేసిన ఓటే, అవేమి ప్రో ఫిలిమ్స్ కావు, అవి మేము వేసిన ఓట్లు. మా ఓట్లు మాకు చూపెట్టండి అని అడుగుతున్నాం. డూప్లికేట్ ఓట్లు ఎట్లా ఇస్తారండి? ఎట్లా చేస్తారు? ఒక్కొక్క ఇంట్లో 200 ఓట్లు చూపించారు. డేటాతో పాటు మా ఎల్ఓపి రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఈ రోజు సింహాసనం దిగనంట, 40 ఏళ్ళు దిగనంట.
నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మహిళా మోర్చా కార్యకర్తలు ఆందోళనకు దిగారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడానికి ప్రయత్నించిన మహిళా మోర్చా కార్యకర్తలు అడ్డుకున్న పోలీసులకు కార్యకర్తలకు వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ కార్యాలయం నుండి బయటకు రానివ్వకుండా పెద్ద ఎత్తున మోహరించిన పోలీసులు బీజేపీ ప్రహరీ గోడలపైకి ఎక్కి నినాదాలు చేస్తున్న మహిళా మోర్చా కార్యకర్తలు.
నవీన్ తీసుకోవాలి. నవీన్ అన్న, నవీన్ నవీన్ నేను తీసుకో కదా, అటు పోదాం. నవీన్
లోపల
లోపల రమ్మా.
చెప్పాలి.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనుచిత వ్యాఖ్యలు.
మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాయత్రీనగర్ స్ఫటిక సాయిబాబా ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినూత్న తరహాలో 55 కేజీలతో బూందీ లడ్డుతో వినాయకుడిని తయారు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకుంటున్నారు. లడ్డూ గణనాథుని తయారీలో 2 కిలోల బాదం, 2 కిలోల కాజు, 1 కిలో పిస్తా, 250 గ్రాములు యాలకులు, కిస్మిస్ వంటి పదార్థాలను వినియోగించారు. గణపతికి నైవేద్యంగా సమర్పించే ఈ మహాప్రసాదాన్ని మడి విధానాలను పాటిస్తూ తడి అంగవస్త్రం ధరించి ఎంతో భక్తి శ్రద్ధతో వండి అలంకరించారని నిర్వాహకులు తెలిపారు. దేవాలయ వ్యవస్థాపకురాలు సునందాబాయ్, ఆలయ సెక్రటరీ సేతురాం మాట్లాడుతూ గణపతికి అత్యంత పవిత్రతతో కుటుంబ సమేతంగా తయారు చేసిన గణనాథునికి భక్తులందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నామని వారు ఆనందం వ్యక్తం చేశారు.
సర్వేశ్వరా ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. భవానీ వర స్వామి భారంబు నీదే భవానీ వర.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎవరైనా భక్తులు అండగా వచ్చి వినాయకుడి వాళ్ళ మనసుల్లో దూరి ఒక సత్కార్యానికి మీకు తోడుగా ఉండాలని ఆవిడ 50,000 రావడమే ఇచ్చి వినాయకుడిని చేపించినారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు వాళ్ళు సంకల్పము అంటే లడ్డు వాళ్ళు అన్నారు, లడ్డు చేయడము చాలా
జయ బోలో గణేష్ మహారాజ్ కి. దీన్ని కూడా
అమ్మాయి లడ్డు
క్షేమాయ పునరాగమనాయ చ. వినాయక దేవతాభ్యో నమః. యథాస్థానముత్వాసయామి. శోభనార్థే క్షేమాయ పునరా ఆగమనాయ చ. జయ బోలో గణేష్ మహారాజ్ కి. దీన్ని కూడా చక్రమాచ్ఛాదయామి, తామరం వేదయామి, నృత్యం దర్శయామి, దీపం సమస్త రాజోపచార షష్ఠోపచార షష్ఠోపచార పూజాం సమర్పయామి.
39వ రోజు ఈరోజు. రేపు ఎల్లుండి మా మంగళవారం 40 రోజు వస్తుంది. మండల పూజ సమాప్తం అంటే 41వ రోజు అధికం చేయాలి కాబట్టి ఆ రోజు ఏకాదశి వచ్చింది కాబట్టి మంగళవారమే దశమి. ఆ రోజు అమ్మవారికి 1016 సార్లు మనకు అమ్మవారి పూజ ఉంటుంది. 1016 సార్లు మనము కనకధారాస్తుతి పారాయణ చేస్తారు. ముత్తైదువులు అందరూ రావడానికి అర్హులు. ఇంకో విషయం, అందుకని దాన్ని పురస్కరించుకుని.
జీవనమేమో పరికింప క్షణమైనది, కనవేమయా ఓ కరుణామయా, కనవేమయా ఓ కరుణామయా, జీవనమేమో పరికింప క్షణమే దయా స్వామి భవానీ వరా. ఎడబాసి గడి అయిన విడనాడకు, ఎడబాసి గడి అయిన వినాడకు, నీ బడిలో నన్నెడు కొమ్ము పడనీయకు, పడవెందుకు.
వాతావరణంలో వచ్చే మార్పులు పొంచి ఉన్న ప్రమాదాల నేపథ్యంలో విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఏకైక లక్ష్యంతో రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంటర్మీడియట్ కళాశాలలో ఉచితంగా వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ కూకట్పల్లి శాఖ అధ్యక్షుడు మహాశృంగదాసు వెల్లడించారు. హైదర్గూడలోని ఎన్ఎస్డీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ పోటీలకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆయన ఆవిష్కరించి మాట్లాడారు. ఈ మేరకు రాష్ట్ర స్థాయిలో మొదటి బహుమతి 2 లక్షలు, ద్వితీయ బహుమతి 1,00,000 రూపాయలు, తృతీయ బహుమతి 50,000 రూపాయలతో పాటు కన్సోలేషన్ బహుమతులు ఇస్తామన్నారు. సెప్టెంబర్ 1 నుంచి ఈ పోటీలు ప్రారంభమవుతాయని, వివరాలకు 9652675974 నంబర్లో సంప్రదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ కూకట్పల్లి శాఖ కోఆర్డినేటర్లు శ్రీవాణి, పూర్ణం, అచ్యుత్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొ చేయాలి.
అదే సార్.
సమస్య 2 lakh ఎంత?
2 lakhs cash prize. అది కూడా ఇది కాదు, డైరెక్ట్ క్యాష్ వాళ్ళకి.
వచ్చిందా?
ప్రభుజీ హరే కృష్ణ. నా పేరు శ్రీవాణి. విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో చాలా ముఖ్యమైన మనకి ప్రమాదం వస్తుంది. ప్రమాదం ఏంటంటే ఈ భూమి కాలుష్యము, గాలి కాలుష్యము, అలాగే నీటి కాలుష్యము, ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైనవి. సో దీని ఒక అవగాహన పెంపొందించడానికి పిల్లల్లో మేము ఇంటర్మీడియట్ కాలేజెస్, ఇంటర్మీడియట్ కళాశాలల్లో మేము పిల్లలందరికీ కూడా ఈ యొక్క వక్తృత్వ పోటీలు నిర్వహిస్తున్నాము ఇస్కాన్ కూకట్పల్లి ద్వారా. సో ఈ పోటీలు అనేవి చాలా వాళ్ళలో అవగాహన అనేది పెంపొందించడానికి ఈ ఒక కార్యక్రమం మేము చేపట్టాము. ఈ కార్యక్రమంలో పత్రాలు ఇవ్వబడతాయి అండ్ మంచి మంచి ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఇవ్వబడతాయి. సో రాష్ట్ర స్థాయిలో మేము 2 లక్షలు క్యాష్ ప్రైజ్ మేము ఇస్తున్నాము. అలాగే రెండో బహుమతి 1 లక్ష, అలాగా మూడో బహుమతి 50,000 మేము ఇస్తున్నాము. సో అందరినీ మేము అభ్యర్థిస్తున్నాము, మీరు అందరూ కూడా దయచేసి పిల్లలందరూ కూడా ఇందులో పాల్గొవాల్సిందని కోరుతున్నాము. హరే కృష్ణ.
ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ సంస్థ కేసులో న్యాయస్థానం వెల్లడించిన తీర్పు పట్ల ధన్వంతరి బాధితుల ఫోరం హర్షం వ్యక్తం చేసింది. అందుకు సహకరించిన హైదరాబాద్ సీసీఎస్ పోలీసులకు ఫోరం అధ్యక్షుడు గిరిప్రసాద్ శర్మ ధన్యవాదాలు తెలిపారు. బషీరాబాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన బాధితులతో కలిసి మాట్లాడుతూ ధన్వంతరి సంస్థ అధినేత కమలాకర్ శర్మ 1500 మంది బాధితుల నుండి అధిక వడ్డీలు ఆశచూపి కోట్లలో డబ్బులు వసూలు చేశారని తెలిపారు. సీసీఎస్ పోలీసులకు తాము ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కేసులో నిందితుడు కమలాకర్ శర్మ ఆస్తులను అమ్మి బాధితులకు డబ్బులు చెల్లించాలని నాంపల్లి న్యాయస్థానం తీర్పులు ఉత్తర్వులు జారీ చేసింది. ఇటువంటి వైట్ కాలర్ కేసులలో బాధితులకు త్వరితగతిన న్యాయం జరగాలంటే సీసీఎస్ పోలీసులకు స్వయం ప్రతిపత్తి అధికారులు ఇవ్వాలని రాష్ట్ర డీజీపీని గిరిప్రసాద్ శర్మ కోరారు.
ధన్వంతరి ఫౌండేషన్ గురించి దాదాపుగా మన గ్రూప్ లో కానీ లేకుంటే సమాజంలో చాలా మందికి బిజినెస్ వ్యాపారం చేస్తాము అని కరెక్ట్ గానే అందరికీ రిసిప్ట్లు ఇచ్చారు, పంపించారు. తర్వాత డాక్యుమెంట్స్ కూడా ఇచ్చారు. అనిపించలేదు, దెబ్బ అనిపించలేదు. అది చివరికి పూర్తిగా కొలాప్స్ అయిపోయి ఆ బండారం బయటపడేదాకా కూడా ఈ విషయంలో ఇన్వెస్టర్లకు అనేది ఆ షాక్ గురవ్వకుండా ఉండలేదు జనాలు. ఆ తర్వాత సందర్భంలో ఏమైంది అంటే ఇంట్రెస్ట్లు ప్రేయర్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఏడాదిలో టోటల్ గా ఎంత కలెక్షన్ అయింది గాను వాళ్ళ లెక్క ప్రకారం ఒక 100 కోట్లలో 15 కోట్ల వరకు వడ్డీలు చెల్లించాము. వాళ్ళు వడ్డీ చెల్లిస్తున్నారు. ఎందుకంటే వడ్డీగా నోటితో మాట్లాడితే వేరు, కూడా ఇచ్చారు. మళ్ళీ మీ చేతుల్లో అంతా ధన్వంతరి ఫౌండేషన్ కేసులు అయిన తర్వాత నిజంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే దానిలో ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఎన్నో సంస్థలు ఆ కేసులన్నింటినీ కూడా వాళ్ళ పైన వేసుకొని ఇటు డీసీపీ శ్వేతారెడ్డి మేడం గారు, తర్వాత వీళ్ళ యొక్క మొత్తం గుట్టును బయటపెట్టి ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ద్వారా గత 2 దశాబ్దాలుగా జరిగిన మోసాలకు ఎట్టకేలకు ముగింపు పలికింది నాంపల్లి ఎంఎస్ఏ కోర్టు. ఎంఎస్జే కోర్టులో ఉత్తర్వుల మేరకు ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ద్వారా పందంగి కమలాకర్ శర్మ అనే ఒక నిందితుడు చేసిన మోసాలకు అడ్డుకట్ట వేస్తూ సిసిఎస్ ద్వారా కేసు నమోదైంది. కాబట్టి ఆ తర్వాత సిసిఎస్ లో కూడా ఎన్నో కేసులు ఉండగా ఈ యొక్క ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ చేసిన మోసాన్ని ఎండగడుతూ నాంపల్లి ఎంఎస్జే కోర్టు తుది తీర్పులు వెలువడించింది. అందులో భాగంగానే జీవో ప్రకారం గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఆ జీవో ప్రకారం ధన్వంతరికి సంబంధించిన అన్ని ఆస్తులు కూడా ఆల్రెడీ ఇప్పటికే జప్తు చేశారు. ఆ ఆస్తులను వేలం ద్వారా అన్ని విక్రయించి బాధితులకు న్యాయం చేయాలని తెలియజేశారు. అందు గురించి సిసిఎస్ వాళ్ళు దాదాపుగా అహర్నిశలు కష్టపడి కేవలం 1.5 ఇయర్లోనే ఇంత పెద్ద అతిపెద్దది, భారతదేశంలోనే అతిపెద్ద క్రైమ్ ఇది, వైట్ కాలర్ అఫెన్స్. దీనికి వాళ్ళు న్యాయం చేకూర్చారని బాధితులందరి తరఫున ధన్వంతరి విక్టిమ్స్ ఫోరం తరఫున కూడా మేము డీసీపీ శ్వేతారెడ్డి గారికి, ఏసీపీ ఆదినారాయణ గారికి, అట్లనే హెడ్ కానిస్టేబుల్ అశోక్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే వైట్ కాలర్ అఫెన్స్ అనేది ఇవాళ దేశంలో చాలా ముదిరిపోయిన కేసులు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి వాటి విషయంలో ఈ సిసిఎస్ కు అటానమస్ పవర్లు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వచ్చాము. భవిష్యత్తులో ఖచ్చితంగా సిసిఎస్ కి ఎప్పుడైతే అటానమస్ పవర్లు ఇస్తుందో ఈ కేసులన్నీ కూడా తీవ్ర తొందరగా అయిపోయే రకంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది, సిసిఎస్ కి అటానమస్ పవర్లు ఇవ్వండి. ఎన్నో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.